కాంగ్రెస్ ఆ పని చేస్తే రాజకీయాల నుండి తప్పుకుంటా ఈటెల సంచలన సవాల్. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ కీలక నేత, మాజీ మంత్రి ఈటెల రాజేందర్ సంచలన సవాల్ విసిరారు. అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిన రెండు లక్షల రైతు రుణమాఫీ చేసే దమ్ము కాంగ్రెస్కు లేదని, కాంగ్రెస్ రైతులకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తే రాజకీయాల నుండి తప్పుకుంటానని ఈటెల సంచలన ఛాలెంజ్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్ రైతు రుణమాఫీ పూర్తిగా చేయడం సాధ్యం కాలేదని గుర్తు చేశారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కూడా రెండు లక్షల రుణమాఫీ చేయడం సాధ్యం కాదని ఈటెల కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ప్రకటించిన రైతు డిక్లరేషన్ రైతులకు రెండు లక్షల రుణం మాఫీ చేస్తానని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ క్రమంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రుణమాఫీపై ఫోకస్ పెట్టింది. బ్యాంకర్లతో చర్చలు జరుగుతున్నాయని, త్వరలో హామీ ఇచ్చినట్లుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో రేవంత్ రైతు రుణమాఫీ సాధ్యం కాదని, అలా చేస్తే రాజకీయాల నుండి తప్పుకుంటానని ఈటెల సవాల్ చేయడం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. ఈటెల ఛాలెంజ్పై కాంగ్రెస్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి.